సో ఈ రోజైతే మళ్ళా మా ఊర్లో వాళ్ళు రోడ్డు సర్దుతున్నారండి బాగా చేస్తున్నారు వర్షం వచ్చినాక పుల్లు పాడైపోయింది అనమాట నమస్కారం నా పేరు రాజుబాబు ఎగమాల మా ఊరికి ఎవరు రోడ్డు గురించి ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్డు లేక చాలా కష్టాలు పడుతున్నాము వర్షాలు వచ్చినప్పుడు ప్రతిసారి కొట్టుకుని పోతుంది కానీ ఇలా పారలతో మేమే సరి చేసుకుంటూ తిరుగుతున్నాము ప్రతి సంవత్సరం ఇలాగే అవుతుంది రోడ్డు అవుతుంది అని అంటున్నారు కానీ సర్వే చేశారు గానీ చేసి ఇవ్వట్లేదు ఎంతవరకు మన అవుతుందో మనకి తెలియదు రోడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాము గర్భిణీ స్త్రీలు ఇబ్బంది పడుచు తీసుకెళ్తున్నాము బాబు ఈ రోడ్డు గురించి ఎవరు అధికారంలో వచ్చినా ఎవరు లేదు ఎంత కష్టాలు నష్టాలు మేము చెమటలు కారి కొండ మీద ఉండి కిందకి వచ్చి మీద ఎక్కడానికి చచ్చి సవ్వు బతుకు అయిపోతున్నాం బాబు ఇదిగో చూడండి బాబు ఇంత శ్రమలు ఇంత కష్టాలు పడుతున్నాం దయచేసి మాకు రోడ్డు ఇస్తారా లేదా శాంక్షన్ అయ్యింది అంటున్నారు ఇంకా అన్ని ముసలివారు అయ్యి చచ్చిపోతున్నాం ఇంకా శాంక్షన్ కొలిసి ఇదిగో అన్ని చేస్తూ మీకు వచ్చేస్తుంది అంటున్నారు బాబు అలాగే ఇంతవరకు ఏది లేదు రాలేదు బాబు అలాగే చచ్చినవారే వారే చస్తున్నాం బ్రతికిన వారు బ్రతుకుతున్నాం అంతేగాని ఏ అధికారులు పట్టించలేదు ఈ ఫెసిలిటీ లేదు ఎవరు లేదు మనకు సహకారం చేయలేదు నా పేరు చిట్టిబాబు ఎగమాల పడండి మాకే రోడ్డు ప్రయాణం అంటే ఎంత సంవత్సరాల సంవత్సరం చదువుతున్నావు అండి వరద వచ్చుకొని కొట్టుకొని వెళ్ళిపోతున్నా కానీ ఏ అధికారి వచ్చినా పట్టిపోలేదు ఏ సర్పంచ్ వచ్చినా చూసుకొని వెళ్ళిపోవాలి తప్ప ఏం చేయట్లేదు ఎంత బాధపడి సంవత్సరానికి నెలకి నెలకి చదువుతున్నామంటే బురద అయిపోయి పెద్ద వరుస కొట్టి కొట్టేసి వెళ్ళిపోతుంది కానీ ఎవరు ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా లెక్క చేయట్లేదు మేమే బాధలు పడి పదండ్రైలా సర్దేసి ఇలా తిరుగుదాము అని ఇలా చేస్తున్నామండి ప్రభుత్వం ఏమైనా ఒకసారి ఆలోచించి చేస్తాడేమో అని ఎన్నిసార్లు ఇలా పెట్టేమో అయినా లెక్క చేయట్లేదు అండి పక్కన ఉంచేస్తున్నారు ఇప్పుడు మేమే పదండ్రా ఇలాగ చేద్దామని ఇలా సర్దుకొని చేస్తున్నామండి ఏమైనా దయచేసి ఈ ప్రభుత్వం అయినా తారోడు వేయించండి అని కోరుతున్నామండి సో మా ఊరు పరిస్థితి ఇదండి ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా ఇలానే ఊరు వాళ్ళందరూ బయటకు వచ్చి సర్దుకోవడమే సో మా ఊరే కాదండి మా గిరిజన ప్రాంతంలో చాలా విలేజ్లు ఇలానే ఉన్నాయండి సో చాలా అంటే చాలా ఇబ్బంది అవుతున్నామండి హాస్పిటల్కి వెళ్ళలేక మధ్యదారులు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి సో మీరు దయచేసి మా లాంటి వాళ్ళని గుర్తిస్తారని గుర్తించి రోడ్లు వేస్తారని కోరుచున్నాను థ్యాంక్ యూ సో మచ్